హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియో అయితే చిన్న వీడియో మాత్రమే, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్తగా వీడియో కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే కొద్దిగా యూజబుల్ అనేది అవుతుంది అనమాట. అంటే నేను గత వీడియోలలో చెప్తూ వచ్చాను, లివర్ టానిక్ అనేది పోస్తూ ఉండండి అని. మనమైతే లివర్ టానిక్ అయితే ఇప్పుడు పోస్తున్నాం. ఏ విధంగా పోస్తున్నాం, ఏ కోడికి ఎంతెంత పోస్తున్నాం అనేది ఈ వీడియో మాత్రమే. ఒకసారి స్కిప్ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది పెరిక్రాస్ పిల్ల అన్నమాట. దీనికైతే మనం ఇది ట్వంటీ ఫోర్ అబో ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు, అందువల్ల ఏంటంటే దీనికి ఫస్ట్ అయితే పోసేసాను. దీనికి ఎంత పోసానంటే ఒకసారి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇంచుమించు కేజీకి దగ్గర ఉంది కాబట్టి నేను దీనికి ఎంత పోసానంటే టూ పాయింట్ పోసాను, టూ పాయింట్ పోసాను అనమాట. సాయంకాలం ఇంటికి వచ్చినప్పుడైనా పోయాలి, లేదా ఉదయాన్నే ఇప్పుతున్నాం అన్నం కోళ్ళు బయటికి ఇప్పుతున్నాం అనగానే పోసేయాలన్నమాట. పోసేసి గిన్నెల్లో ఎక్కువసేపు నీళ్లు పెట్టేయాలి. నీళ్లు అక్కడక్కడక్కడ, ఎందుకంటే మనం ముందు పోసిన తర్వాత ఊరికే దాహం అనేది ఖచ్చితంగా అనేది వేస్తుంది. మేత కూడా మంచి ఆరోగ్యంగా అయితే ఉంటుంది అనమాట. చూడండి పెరిక్రాస్. ఇది వచ్చేసి నల్లకట్ర అబ్రాస్ వస్తుంది పిల్లైతేను. చూడండి మనం ఎంత పోస్తున్నాము, జీరో పాయింట్ వన్. చూడండి బాగా, జీరో పాయింట్ వన్ పోస్తున్నాం అనమాట. ఎందుకంటే మామూలుగా మనం నీళ్ళల్లో కలిపి పిల్లలకి తాపించాలా ఎక్కువగా, మనం డైరెక్ట్గా పోస్తున్నాం కాబట్టి కొద్దిగా పోసుకోవాలన్నమాట. డైరెక్ట్గా పోసేటప్పుడు ఒక్కసారిగా ఎక్కువ అయితే పోయకూడదు, పిల్ల మెత్తబడిపోద్ది. పిల్ల అనేది మెత్తబడిపోద్ది అనమాట. నేను గత వీడియోలలో కూడా చెప్తూ వచ్చాను.
పిల్ల అయితే మంచి యాక్టివ్ పిల్ల అనమాట. చూడండి, ముక్కు కానీ గెద్ద ముక్కు అనమాట, సన్న మెడ, బాడీ డబుల్ బాడీ పిల్ల వస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, పిల్ల అయితేను టచ్చర్ కానీ తోక కానీ కాళ్ళు కానీ. డ్యాగ వస్తుంది ఇది, డ్యాగ. జుట్టు చూడండి ఎట్లా వస్తుంది. దర్శకోడి, దర్శపుంజు. దర్శపుంజు అనమాట. ఇది వచ్చేసి కేజీ కేజీ పైన ఉంటుంది, కేజీ నర ఉంటుంది, నరకన్నా తక్కువ ఉంటుంది, కేజీ నరకన్నా తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి డ్యాగ వస్తుంది, డ్యాగ. ఇది వచ్చేసి మనకి ఇంతకు ముందు పాత పాత బ్రీడు పెద్ద పుంజు ఉంది కదా, గత వీడియోలలో కూడా మీకు పెట్టుంది, ఎవరైనా ఉంటే ఆ పుంజు అయితే చూడండి. దానికి పడ్డది అనమాట ఇది. దీన్ని ఒకటైతే మనం ఉంచుకున్నాము, దాని అయితే మనకి మంచి రేట్ వచ్చింది కాబట్టి దాన్ని అయితే లాగేసాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి టూ పాయింట్ పోసాను, ఎందుకంటే కేజీన్నర పైన ఉంది కాబట్టి టూ పాయింట్ పోసాను అనమాట.
ఈ భీమవరం సంబంధించిన పిల్లలు చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా పుంజు పిల్లనే. దీని జుట్టు చూడండి ఏ విధంగా వస్తుందో, అంటే మంచి బిగ్ ఫైటర్ అనమాట దీని తండ్రి కూడాను. అందుకే దీని పిల్లలు అయితే మనం ఒక నాలుగు పిల్లలు అయితే మనం ఎత్తి పెట్టుకోవడం జరిగింది. ఇవి కూడా మన సేల్స్ వీడియో అయితే పెడతాము. కాకపోతే ఒకరోజు సైజ్ వచ్చిన తర్వాత మనం పెడదామని నేనైతే వెయిట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి పిల్లలన్నిటికీ జీరో పాయింట్ ఫైవ్ ఎక్కువ పోయకూడదు అనమాట. జీరో పాయింట్ ఫైవ్. చాలామంది క్వశ్చన్ వేస్తారు, సైజుని బట్టి పోయొచ్చు కదనా అని, సైజుని బట్టి పోయొచ్చు కదనా అంటారు. కాకపోతే పిల్లలకైతే మొత్తానికి జీరో పాయింట్ ఫైవ్ పోయింది. అది మూడు నెలల పిల్ల కానీ రెండు నెలల పిల్ల కానీ మనకి అర కేజీ పైన ఉంటే మరసానికి ఇంకొక రో పెంచుకోండి, లేదా కేజీ పైన ఉందనుకుంటే ఇంకొక రో పెంచుకోండి. ఆ విధంగా అయితే చేసుకోండి. పిల్లలకి మరసానికి ఏ దమ్మున ఒక్కసారిగా అయితే పోయిపోకండి. బ్యాగ్ పోలా ఇది చూడండి జుట్టు. ఈ నాలుగు పిల్లలకి సేమ్ ఇట్లాగే లేస్తుంది అనమాట జుట్టు అయితేను. భీమవరం సంబంధించిన పిల్లలు, రిచ్చివాటం రసంగి రసంగి అనమాట పిల్ల అయితేను. డబుల్ బాడీ పుంజు పిల్లను, ఎయిర్ రంగు చూడండి ఫ్రెండ్స్ పిల్ల అయితేను. కాళ్ళు కానీ డబుల్ బాడీ వస్తుంది అనమాట. ఇది నేను వచ్చేసి పుంజు బిల్ల పెట్టబిల్ల అయితే అనుకుంటున్నాను. ఇది పుంజు బిల్ల పెట్టబిల్ల అనేది ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి నాకు. ఎందుకంటే మా వాడు చూస్తే ఇది పుంజు బిల్ల అంటున్నాడు, నేను చూస్తే ఏమో పెట్టబిల్ల అంటున్నాను. చూద్దాము, ఇది ఇంకొక రోజు ఎదిగిన దాకా అయితే మనకి ఇంకా తెలియదు పిల్ల అయితేను.
మనమైతే ఇప్పుడు దాకా మనం లివర్ టానిక్ ఏ ఏ ఏ మందు అయితే మనం మనమైతే ఏ విధంగా ఏ ఏ పిల్లకి ఎంత పిల్లకి ఎంత పోయాలా ఏందనేది మనం ఇంతకు ముందు వీడియోలో చూసాం. ఆ మందు ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో ఒకసారి మీకు చూడండి. అమెరికాని ఈ మందు పేరు మనకు తెలియదు, ఒకసారి చూ ఇది ఫ్లిప్కార్ట్లో కూడా మనం కొట్టంగానే ఈ మందు అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. దీన్ని ఖచ్చితంగా తీసుకోండి. రెండు రకాలు అయితే వస్తాయి, రెండు రకాలు కాదండి. ఇది అయితే చూడండి, లివర్ మందు వేసి ఇలాగ ఆకులు వేసి ఉంటాయి. ఇది ఈ మందు పేరు వచ్చి చూడండి, లివర్ టానిక్. దీన్ని కంపల్సరీ అయితే వాడండి, రిజల్ట్ అయితే బాగానే పనిచేస్తుంది. అప్పటికప్పటికే రిజల్ట్ అయితే బాగా పనిచేస్తుంది. ప్లస్ ఏంటంటే మనం తినిన అది కోడి తినిన ఆహారము కోడి తినిన ఆహారం అప్పుడే మన బేది రూపంలో టైప్లో పడిపోతుంది అన్నమాట. పనిచేసి బాగానే పనిచేస్తుంది. ప్లస్ ఇంకొకటి, ఇది మందు పోసిన తర్వాత కొద్దిసేపు కోళ్ళు అనేది చెట్ల కింద కొంచెంసేపు కొనుక్కుంటాయి ఈ మందు పట్టిన దాకా. తర్వాత మళ్ళీ యాక్టివ్గా మేత అనేది మేస్తుంది. మీరు ఈ మందు పోసిన తర్వాత ఏంది గమ్ముగా కొనుక్కుంటున్నాయి అనే మనిషికి అనుకోవద్దు, మందు బాగానే పనిచేస్తుంది. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలలో కూడా పెట్టాను, ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గత వీడియోలో అయితే వెళ్ళండి. ఇది మాకైతే మాకు పశువులకు సంబంధించిన వెటనరీ డాక్టర్ అయితే ఉన్నాడు. నేను అతను సంప్రదించినప్పుడు అతను మనకైతే తెచ్చిచ్చాడు అనమాట ముందైతేను. ఇది ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ అప్డేట్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.